తండ్రితో పాటు ఇప్పుడు కూతురు కూడా కాంట్రవర్సీస్లో నిలుస్తాను అన్నట్లు తిరుమలకి దర్శించుకోవడానికి వచ్చేసిన అల్లు అర్జున్ గారాల కూతురు అర్హ మరోసారి కాంట్రవర్సీస్లో నిలుస్తూ వచ్చేసింది తన చేష్టలతో. అందరికీ తెలిసిందే, అల్లు అర్జున్ తన ఫ్యామిలీతో ఎంతో సన్నిహితంగా ఉంటారు. తన పర్సనల్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పుడూ షేర్ చేసుకుంటూ కనిపిస్తారు. రీసెంట్గానే పవన్ కళ్యాణ్కి సపోర్ట్ని అందించలేదంటూ అల్లు అర్జున్ ఇప్పటికే పలు సమస్యల్లో ఇరుక్కున్నారు. ఇక పుష్ప 2 రిలీజ్ని కూడా ఆపివేయాల్సి వచ్చింది. ఈ నెగిటివిటీ నుండి బయటపడేందుకు అయితే మల్లు ఫ్యామిలీ ఎంతగానో ప్రయత్నిస్తోంది. ఈ భాగంగానే స్నేహ తన ఇద్దరు పిల్లలతో కలిసి తిరుమల వెకేషన్కి వెళ్ళగా అక్కడ దర్శించుకుని రిటర్న్ వస్తున్న సమయంలో అక్కడ ఉన్న సేవకులు అల్లు అర్హని చూసి ముద్దులాడుతూ ఉండగా అల్లు అర్హ తనని నెట్టేసి అయితే విపరీతమైన చిరాకుని చూపిస్తూ కనిపించేసింది. ఆ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో మీడియా వాళ్ళు అయితే వైరల్ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే అల్లు అర్జున్కి విపరీతమైన నెగిటివిటీ ఉండగా దానిలో చిన్నపిల్లని కూడా చూడకుండా ఈ వీడియోని వైరల్ చేయడంతో నెటిజన్స్ అయితే కొంతమంది ఫైర్ అవుతూ ఉండగా మరికొంతమంది విమర్శిస్తూ వస్తున్నారు. ఈ విధంగా సోషల్ మీడియాలో ప్రస్తుతం అల్లు అర్జున్తో పాటు తన గారాల పట్టి సైతం వైరల్గా మారుతుంది కాంట్రవర్సీలో.